నమస్కారం, welcome to GK News 9.
కౌలు చేసుకుంటున్నాము. చిన్న సన్నకారు రైతులు మేము. ఏదో కౌలు చేసుకుంటే 4 రూపాయలు మిగులుతాయని చేసుకుంటే మేము పెట్టినప్పటి నుండి నీళ్లు రావట్లేదు. ఈ కుంటకు ఎప్పుడు మత్స్యకార రైతులు ఒన్నారం మత్స్యకార రైతులు మాకు వచ్చి అడ్డం తిరుగుతున్నారు. పోయినసారి ఇదే ఏసంగి పంటకు ఇట్లనే దున్ని మొత్తం వడ్లు పెట్టి రొప్పి నాటేద్దాం అనేసరికి వచ్చి మొత్తం వైర్లు కోసుకొని పోయిర్రు. అప్పుడు 1,00,000 రూపాయలు లాస్ అయినాం. ఇప్పుడు కూడా మళ్ళీ వేసుకుందామంటే మళ్ళీ నాటేసే టైంకు మళ్ళా బంద్ చేసిర్రు. ఇప్పుడు మొత్తం ఎకరానికి బారాన మందం పెట్టుబడి అయిపోయింది. ఒక చారాన మందమే ఉంది. ఇక వాటర్ పెట్టుకొని పండించుకున్నాడే. ఇప్పుడు వాటరే వద్దంటే మళ్ళీ మాకు పంట ఎట్లా పండుతుంది? ఇప్పుడు మా బతుకులన్నీ దీని మీదనే ఆధారపడి ఉన్నాయి సారు.
మాది రాణిపురం. మేము రాణిపురం రైతులము. ఇంకా కొంచెం మంది కొత్తపల్లి రైతులు ఉన్నారు, కొంచెం మంది ఉన్నారు రైతులు కూడా ఉన్నారు. మేము అందరం ఇక్కడ ఈ ఆయకట్టు కింద ఉన్న వాళ్ళం అంతా చిన్న రైతులమే. మాకు బావి ఆధారం లేదు, చెరువు ఆధారంగానే ఒక 65 సంవత్సరాల మీదకెళ్ళి నాటేస్తాను. ఇప్పుడు వీళ్ళు ఇది రైల్వే వాళ్ళు చేయబట్టి మట్టి తీసుట్లా మాకు చెర్లకెళ్ళి నీళ్ళు బయటకు వెళ్ళకుండా అయినాయి. ఇప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. పొలాలు నాట్లు వేసినాం, అందరం అయిపోయినాయి. ఇప్పుడు మా మత్స్యకారులు వచ్చి మాకు నీళ్లు రాకుండా మొత్తం బంద్ పెట్టారు. ఈ ఎకరానికి ఇప్పటికి 10-15 వేల దాకా పెట్టుబడి పెట్టి మునిగినాం. ఇప్పుడు మాకు పొలాలన్నీ ఎండిపోయినాయి, మాకు నీళ్లు రానిస్తలేరు. ఇక్కడ మాకు బాగా నష్టం జరుగుతుంది. అలా 10 గజాల లోతు నీళ్లు ఉండగా కూడా మమ్మల్ని నీళ్లు పెట్టుకొని ఇస్తలేరు. మాకు ఇక్కడ బాగా ఇబ్బంది అయిపోతుంది. దీని ప్రభుత్వం మా మీద చర్య తీసుకోవాలి. అధికారులు ఎవరు పట్టించుకుంటారు. కాలువ నీళ్లు కూడా మాకు ఇళ్ళకి సరిగా రాకుండా అయినాయి. మొత్తం చెరువు ఎండిపోతుంది. మాకు బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఇది 3 సంవత్సరాల మీకు ఇదే పరిస్థితి అవుతుంది. ఈ సంవత్సరం అన్న నీళ్లు ఉన్నాయి, ఇంత పంట పండించుకుందామని వేసుకుంటే ఈ సంవత్సరం కూడా అదే ఇబ్బంది అవుతుంది. దీని మీద అధికారులు తగిన చర్య తీసుకోవాలి. మాకు ఇప్పుడు తక్షణం మాకు నీళ్లు వచ్చే ఉపాయం చేయాలి. మాకు నీళ్లు పెట్టుకొని ఇచ్చేదానికి మాకు అధికారులు మాకు సహకరించాలి.
నేను రాణిపురం నుంచి మాట్లాడుతున్నామండి. మేమంతా రైతులము. మాకు చెరువు కింద పొలాలు ఉన్నాయి. దాదాపు 60 సంవత్సరాల నుంచి మేము ఈ పొలాల్ని చెరువును నమ్ముకొని వ్యవసాయం చేస్తున్నాం. ఈ రోజు మత్స్యకారులు వచ్చి మాకు నీళ్లు రానియకుండా, మాకు చెరువులో నీళ్లు బయటకు వెళ్ళనీయకుండా అడ్డం తిరుగుతున్నారు. మేము ఇప్పటికే నాటేసి దాదాపు 25,000 దాకా ఖర్చు పెట్టాం పొలం మీద. ఇది నీళ్లు వీళ్ళు రానియకపోవడంతో మాకు పొలాలు ఎండిపోయే దశలకు వస్తున్నాయి. కాబట్టి తగిన చర్య తీసుకొని మాకు నీళ్లు వచ్చే విధంగా మాతోటి ప్రభుత్వ అధికారులు కానీ లేదా మత్స్యకారులతో కానీ మాట్లాడి మా నీరు మాకు వచ్చే విధంగా మాకు ఏర్పాటు చేయవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈ మత్స్యకారులు ఎవరు?
ఈ మత్స్యకారులు వన్నారం వారు వచ్చేసి మాకు అడ్డం తిరుగుతున్నారు. వాళ్ళు ఇంత ముందు వేసేవారు కానీ రైల్వే వాళ్ళు మొరం తీయడంతో చెరువు బాగా లోతైంది. తూలో నుంచి నీళ్లు బయటకు రాకుండా చేశారు. ఇప్పుడు ఉన్న నీరు మేము వాడుకుందామంటే ఈ మత్స్యకారులు బయటకు రానియకుండా మాకు అడ్డం తిరుగుతున్నారు. కాబట్టి వారిపైన కానీ లేదా పైనుంచి నీళ్ళు వచ్చే విధంగా మాకు ఏర్పాటు చేసి కెనాల్ ద్వారా చెరువులోకి వదిలి చెరువు ద్వారా మాకు ఈ పొలాలు పండే విధంగా మాకు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఉన్నారు, కొత్తపల్లి వారు ఉన్నారు, అందరం కలిసి ఇది దాదాపు 60 ఎకరాల నుంచి ఈ ఏరియాని మేము సాగుబడి చేసుకుంటూ ఉన్నాము. అందరం సన్నకారు రైతులు మాత్రమే. వీరిపై తగిన విధంగా చర్యలు తీసుకొని మాకు నీళ్ళు వచ్చే విధంగా ఇవ్వగలరని విజ్ఞప్తి.
సుమారు ఈ తూము కింద ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి?
దాదాపు 50 నుంచి 60, 70 ఎకరాల దాకా ఉంటుందండి దీని కింద.
ఆధారపడి ఇప్పుడు వారన్నిటికీ నీళ్ళు రావట్లేదు.
నీరు రావట్లేదండి. ఇప్పుడు చెరువులో నుంచి, తూములో నుంచి రాని అయిపోయేసరికి మాకు బయట కూడా ఏమాత్రం నీళ్ళు వచ్చే ఆస్కారం లేకుండా చేశారు. తూము బాగా లోతు అయిపోయి, చెరువు లోతు అయిపోయింది, తూము పైకి అయిపోయిందండి రైల్వే వాళ్ళు చేపట్టి.
నాకు ఉన్నారం శివారులో 412, 400, 407, 408, 9 ఎకరాల భూమి నాకు పట్టా భూమి ఈ నిమ్మకాని కుంట లోపల ఉన్నది. నేను గాజుల పోసుకొని 2004 నుంచి నేను ఈ వ్యవసాయం చేసుకుంటూ నా కుటుంబ పోషణ గావించుకుంటున్నాను. గత 10-15 సంవత్సరాల నుండి ఈ ఎప్పుడైతే కెనాల్ వచ్చిందో వచ్చింది ఈ టోటల్గా ఈ కుంటలకు నీళ్లు వచ్చడం వల్ల దాదాపు 30-40 ఎకరాల భూమి ఈ వరకు సాగు అవుతున్నది. ఈ తూము ద్వారా, ఈ అన్న నిమ్మకాని కుంట తూము ద్వారా మాత్రమే నీళ్లు పోయి ఈ పంట పండించుకుంటారు. దీని కింద సన్నకారు, చిన్నకారు, హరిజనులు, పేద రైతులు, రైతు కూలీలు, కూలి చేసుకొని బతుకునే వాళ్ళు ఇది పంట పండించుకుంటూ వాళ్ళ కుటుంబ పోషణ గావించుకుంటున్నారు. ఇలా పట్టదారులు అనేటోళ్ళు కూడా కొంతమంది లోపల ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈ నీళ్ళు వచ్చింది, పట్టా భూములు కూడా మునుగుతున్నాయి, నష్టపోతుండ్రు ఎప్పుడు నీళ్లు ఉండటం వలన. వీళ్ళు నిన్నగాక మొన్న అనవసరంగా బండ గోపాల్ రెడ్డి భూమిని ఆక్రమించుకున్నాడు, నీళ్లు పెట్టుకున్నారంటే నాదే బావి ఉన్నది, నాకు నాదే పట్టా భూమి ఉన్నది, నాదే బావి ఉన్నది, నాదే పార్క ఉన్నది, నాది లోపల ఉన్నది, నాకు కుంట కింద లేనేలేదు. కానీ వాళ్ళ మీద నా తప్పుడు ఆరోపణ చేసి నేనేమో చేసినా చేసుడు, వాళ్ళు నిజంగా నా పరువు నష్టం చేసుడు. నేను నిజంగా చేసాక వాళ్ళ మీద పరువు నష్టం చేయొచ్చు. వాళ్ళకి ఎలాంటి నా భూమి పైన హక్కులు ఉండవు, మాట్లాడే అర్హత కూడా ఉండదు వాళ్ళకు. వాళ్ళు ఏదో తప్పుడు ఆరోపణ చేయడం అది సమంజసం కాదు. ఇప్పుడు మన ఏది గుంట సీను అనే వ్యక్తి ఏదో రాజకీయంగా మాట్లాడు, రాజకీయంగా వేరు, వ్యవసాయం వేరు. చేపలు ఉంటే నువ్వు పట్టుకోవాలి, కానీ ఇది రిజర్వాయర్ కాదు. రిజర్వాయర్ అనేటివి ఎల్ఎండి కావచ్చు, అప్పర్ డ్యామ్ కావచ్చు, లోయర్ డ్యామ్ కావచ్చు. ఈ వీటిలలో నీకు చేపలు పట్టుకో, నువ్వు అది చేసుకో, నీ జీవనోపాధి కల్పించుకో, కాదని అంటలేను, నేను నష్టం చేయాలంటలేను. నీళ్లు లేవు ఇలా కుంట్ల నీళ్లు తగ్గినాయి. తగ్గినప్పుడు ఏం చేయాలి? ఎస్ఆర్ఎస్ నుంచి నీళ్లు తీసుకునే ఎట్లా తీసుకోవాలి, కుంటను ఎట్లా నింపుకోవాలి, చేపలను ఎట్లా పెంచుకోవాలనే ఆలోచన ఉండాలి. నీకు నీళ్లు మీదికెళ్ళి తెచ్చుకునే ఆలోచన లేదు. నువ్వు దీనిలో ఉన్న నీళ్లతోటి రైతులను ఇబ్బంది పెడుతున్నావు. వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకొని ఉన్న మొరమంతా అమ్మకపోయారు. 9 నుంచి 30 ఫీట్ల లోతు బావి తవ్వినట్టు తవ్విండ్రు అది. దీని గురించి అధికారులకు గత అక్టోబర్ మాసంలో 10వ నెలల ఎస్సీ గారికి, ఈఈ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ఇటు విషయం చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మోకాల మీదకి వచ్చారు. వాళ్ళు ఏమో డబ్బులు తీసుకున్నారు, వాళ్ళు మొరం అంతా అమ్ముకున్నారు. వీళ్ళు వాళ్ళు కలిసి అమ్ముకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారు, మాకు మొరం పోతే లోతు అయితే మాకు చేపలని వీళ్ళు అనుకున్నారు. నాకు మొరం పోతే నాకు రైల్వే ట్రాక్ నాకు మంచిగా దగ్గర ఉన్నది, నాకు ఆదాయం ఎక్కువ అవుతుంది, నాకు ఖర్చు తక్కువ అవుతుందని రైల్వే కాంట్రాక్టర్ అన్నారు. ఇలా అవతార్ అనే ఒక మేనేజరు, కాంట్రాక్టర్ ఒక మేనేజరు ఈ మట్టి తీసుకుపోయిన అతని పైన యాక్షన్ తీసుకోవాలి, క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఈ నీళ్లు రాకుండా చేస్తుంటో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నేను ప్రభుత్వ గారిని, కలెక్టర్ను, ఇరిగేషన్ వాళ్ళని, ఎంఆర్ఓ గారిని నేను ప్రత్యేకంగా కోరుచున్నాను.
ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి ద్వారా ఈ కుంట నిండితే వీళ్ళకి ఏమన్నా ఉపయోగం ఉంటుందా? అంటే మత్స్యకారులకు కానీ వీళ్ళకి కానీ ఇబ్బంది లేకుండా.
ఇప్పటికైనా ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్ళు వచ్చినట్టయితే, ఈ తూము ద్వారా నీళ్లు పోతే ఈ రైతులకు కానీ మత్స్యకారులకు కానీ ఎలాంటి నష్టం జరగదు. పాపం వాళ్ళు చెర్ల కుంట్ల చేపలు అయితే పోసుకున్నా అంటారు, వాళ్ళ చేపలు బతుకుతాయి, వీళ్ళ పంటలు పండుతాయి.
మెయిన్ ఇప్పుడు నీళ్లు
మెయిన్ ఏంటంటే ఈ D93 canal ద్వారా ఈ కుంటను నీళ్లు నింపాలి, కంటిన్యూగా రావాలి. ఇది వారబందీ పద్ధతి పెట్టారు. వారం రోజులు బంద్, వారం రోజులు నీళ్ళు ఇస్తుండ్రు. ఇటువంటి పద్ధతిలో వారం రోజులు ఇచ్చే నీళ్లు కేవలం 3 రోజులు ఇస్తే ఈ పార్కాలు ఎట్లా పారుతాయి, ఇలా నీళ్లు ఎట్లా వస్తాయి? నీళ్లు రావు కదా. ఏదైతే ప్రభుత్వం మీ నీళ్లు ఇస్తున్నాం, పుష్కలంగా నీళ్లు పెట్టుకొని పక్కన తలాపున నీళ్లు పెట్టుకొని చేప నీళ్ళకెడిచి అన్నట్టు పిచ్చిగా నీళ్లు వస్తున్నాయి. నీళ్లు కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. ఎందుకు బంద్ చేస్తున్నారో తెలుతలేదు. నువ్వు వారం రోజులు అంటే 3 రోజులు ఇస్తే ఎట్లా పడతాయి? అవి పుష్కలంగా నీళ్ళు వస్తలేవు. 500 క్యూసెక్స్ల వాటర్ పైనుండి రావాలి. 150 క్యూసెక్ల వాటర్ వచ్చినాక నీళ్లు ఎందుకంటే ఇప్పటికీ కూడా టేలెండ్ రైతులకు నీరు అందలేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గారు, ముఖ్యమంత్రి గారు, ఈ మా స్థానిక మంత్రులు కూడా దీని మీద తగిన చర్య తీసుకోవాలని, వీరిపేర తీసుకోవాలని, రైతులందరికీ నీళ్ళు వచ్చే విధంగా చేయాలని ప్రభుత్వం వారిని ప్రత్యేకంగా కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.